Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మళ్ళీ చాలా హెల్దీ రెసిపీ అండి, కాలీఫ్లవర్ రైస్. కాలీఫ్లవర్ రైస్ చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. సో ఇంతకు ముందు ఒకసారి మనం చేసాము. ఈరోజు నేను కాలీఫ్లవర్ రైస్తో పాటు ఒక మంచి కర్రీ చేసుకొని తిందాము, రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుందని ఆలోచించాను అనమాట. సో కాలీఫ్లవర్ రైస్ అయితే ఖచ్చితంగా చేస్తాను, దాంతోపాటు వంకాయ ఉల్లికారం అనమాట. అబ్బా ఫెంటాస్టిక్గా ఉంటుంది. అందులో ఇంత మంచి మంచి వంకాయలు, ఇలా పొడుగు వంకాయలు మంచి లేతవి మంచివి దొరికాయి. సో ఈ వంకాయల్లో మనము ఉల్లిపాయ వెల్లుల్లి కారము పెట్టుకొని చేసుకున్నామంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అనమాట ఇది. ఇంత లేత వంకాయలు ఎంతసేపట్లో ఉడుకుతాయండి, చాలా పటాక్సే ఉడికిపోతాయి అనమాట. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇంకా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, పెద్ద కష్టపడాల్సిన పనే లేదు. ఈ వంకాయలు తీసుకున్నానా, ఇదిగో ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి అంతే. కొద్దిగా వేసుకుంటే మనం ఉప్పు, కారం, పసుపు, గరం మసాలాలు కొంచెం వేసుకుందాం అంతే, ఇంతకు మించి ఇంకేం లేదనమాట. చాలా సింపుల్గా చాలా క్విక్గా అయిపోతుంది. ఇంకా మన కాలీఫ్లవర్ రైస్ అయితే కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా. సో కాలీఫ్లవర్ రైస్ ప్లస్ ఈ వంకాయ ఉల్లికారం తిన్నామంటే అసలు అద్భుతంగా ఉంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. కాలీఫ్లవర్ రైస్ గురించి మీకు తెలుసు కదా, అంటే రైస్లో కాలీఫ్లవర్ వేసి వండడం కాదు సుమా, కాలీఫ్లవర్నే మొత్తం రైస్ లాగా మనం మన మిక్సీలో వేసి అలా రైస్ గ్రెయిన్స్ లాగా చేసుకొని దాన్ని మనము ఉడకపెట్టుకొని తినేదనమాట. మొత్తం కాలీఫ్లవర్తోనే, ఇంకా రైస్ అనేది అసలు లేదు. ఆ కాలీఫ్లవర్తో రైస్ చేసుకొని తినేదే కాలీఫ్లవర్ రైస్. ఆల్రెడీ నేను ఇంతకుముందు చేశాను, తెలియని వాళ్ళు ఒక్కసారి మళ్ళీ చూడొచ్చు. ఇంకా దానికి కాంబినేషన్ వంకాయ ఉల్లికారం అనమాట. ఇంకా మరి దాన్ని చేసేసుకోవడానికి ముందు కాలీఫ్లవర్ని పక్కకు పెట్టేద్దాము. ముందు వంకాయ ఉల్లికారం పొయ్యి మీద పెట్టేస్తే తర్వాత కాలీఫ్లవర్ రైస్ చేసుకోవచ్చు అనమాట. దానికి గాను మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీలో ఉల్లిపాయలు లావు లావుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి, దీనికి ఏమి సన్నగా కట్ చేయాల్సిన పని లేదు. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కోసుకొని కట్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ చేసుకుందాం. మంచిగా ఉల్లిపాయలు ఇలా కట్ చేసేసాను, రఫ్లీ కట్ చేసాను అనమాట. మిక్సీలో వేసేస్తున్నా. మిక్సీ గిన్నె తీసుకొని ఒక మిక్సీ గిన్నెలో ఇవన్నీ వేయాలి. ఉల్లిపాయలు, తర్వాత అల్లం ముక్కలు. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉందనుకోండి, ఇందులో వేసేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు. ఆ తర్వాత మీ దగ్గర కనుక గరం మసాలా పౌడర్ రెడీగా లేదనుకోండి, నా దగ్గర గరం మసాలా పౌడర్ రెడీగా ఉంది. సో నేనేం చేశాను, గరం మసాలా పౌడర్ ఇందులో డైరెక్ట్గా వేసేసిన. మీ దగ్గర కనుక గరం మసాలా పౌడర్ రెడీగా లేదు అంటే అల్లం, అల్లం అంటున్నా, మన చెక్క లవంగాలు ఇవన్నీ వేయించుకోవాలి. కొద్దిగా ధనియాలు, ధనియా పౌడర్ కూడా నా దగ్గర రెడీగా ఉంది, నేను వేసుకోలేదు. కాబట్టి మీరు డ్రై రోస్ట్ అనమాట. చెక్క లవంగా ధనియాలు డ్రై రోస్ట్ చేసుకొని ఇందులో వేసేసుకొని వీటితో పాటే పేస్ట్ చేసేయండి. దాన్ని ఏం సెపరేట్గా చేయక్కర్లేదు, మళ్ళీ దీంతో పాటు వేస్తేనే పేస్ట్ అయిపోతాయి. సో నా దగ్గర రెడీగా ఉంది కాబట్టి నేను గరం మసాలా పౌడర్ కూడా ఇందులోనే వేసేస్తున్నా. అందుకంటే మళ్ళీ అంత పేస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కలపడం కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇప్పుడే మనం ఇందులో వేసేసుకున్నామంటే మొత్తానికి ఈవెన్గా కలిసిపోతుంది అనమాట. ఇది గరం మసాలా పౌడరు, ఇది ధనియా పౌడరు, ఇందులోనే పసుపు. ఇంకా మళ్ళీ మనం తర్వాత అసలు మనము ఇంకేమీ మిక్స్ చేయాల్సిన పని లేకుండా ఒకేసారి మన వంకాయకి ఉల్లికారం రెడీ చేసుకుంటున్నాం అనమాట. కారం, ఉల్లి కారం కదా, కొంచెం ఘాటుగా ఉండాలి కదా, అందుకనే అంత కారం వేసాను అనమాట. ఇంకా ఉప్పు, మొత్తం వంకాయలు, ఈ వంకాయలు చూసుకోవాలి, వంకాయలకి సరిపోయినంత ఉప్పు ఇందులో వేసేయాలి. ఆ వంకాయలు ఈ ఉల్లిపాయలకి సరిపోయినంత ఒకేసారి మనం ఆలోచించి ఎంత పడుతుందని చెప్పి వేయాలన్నమాట. ఇంకా మళ్ళీ పైనుంచి ఉప్పు వేయడాలు, ఆ తర్వాత మళ్ళీ తీసేయడాలు ఏముండవు. పైనుంచి ఎక్కడేస్తాం ఉప్పు, అంత టేస్ట్గా ఉండదు అనమాట. ఆ ఉల్లికారానికే పట్టాలి మొత్తం ఉప్పు. సో కావాల్సినంత ఉప్పు వేసేసాము. ఇంకా దీన్ని నేను మిక్సీలో మరీ స్మూత్గా చేయకుండా పర్వాలేదు, కొంచెం కచ్చా పచ్చాగానే వదిలేసుకుంటే బాగుంటుంది. పేస్ట్ చేసేస్తా. ఇలా మన ఉల్లికారం రెడీ చేసేసుకున్నామండి. ఇందులో ఉల్లిపాయ, వెల్లిపాయి, అల్లం, కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్ వేసాను. ఒకవేళ మీ దగ్గర గరం మసాలా, ధనియా పౌడర్ లేకపోతే కొద్దిగా ధనియాలు, చెక్క లవంగాలు డ్రై రోస్ట్ చేసుకొని ఇందులో వేసేసుకొని మొత్తం ఇలా పేస్ట్, ఉప్పు కారాలు కూడా ఇంకా మనం ఇంకేం యాడ్ చేసేది లేదు, మొత్తం మంచిగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేద్దాము, మన వంకాయల్ని శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత ఇలా పొడుగ్గా స్లిట్ చేసుకున్నాం అనమాట. చూసారు ఎంత లేతగా ఉన్నాయో. ఇది మనం ఉప్పు నీళ్ళలో వేయాల్సిన పని లేదు, ఎందుకంటే మనం ఈ మన వెల్లుల్లి ముద్దలో ఉప్పు కూడా వేసాం కాబట్టి లాస్ట్ వరకు ఇలా ఈ లోపల పెట్టడం మూలాన పైనుంచి వేసినా ఒకటే, లోపల పెట్టినా ఒకటే, ఎలాగో బయటకు వస్తుంది. కానీ ఇందులో ఉప్పు వేసాం కదా మనము ఈ పేస్ట్లో, సో మన వంకాయ కండ్రెక్కదు, నల్లబడదు, ప్లస్ ఉడికేటప్పుడు దీని ఉప్పు కారాలు ఈ వంకాయలకి పట్టి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలాగా ఇక చేసి అన్నీ చేసి ఒకేసారి బదులు నేను ఒక్కొక్కటి చేసి అలాగే స్టవ్ మీద ఇలా ఇలా చేసుకోవాలి అంతే. ఇదే ప్రొసీజర్. ఇలా పెట్టుకోవచ్చు అన్నీ.
ఇలా పెట్టేసుకుందాం అన్ని. ఇదిగోండి వంకాయలన్నింటినీ మంచిగా 4 ముక్కల కింద కట్ చేసి తొడిమలు మాత్రం తీయకుండా ఇట్లా చక్కగా లోపల ఫిల్లింగ్ చేసేసాను. ఇలా చేసేటప్పుడే మనకి లోపల పుచ్చులు ఉన్నాయేమో చక్కగా ఓపెన్ చేసి చూసుకొని పుచ్చులు తీసేసి మంచిగా ఇట్లా ఫిల్లింగ్ చేసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, కొద్దిగా మిగిలింది. దీన్ని కూడా మనం పడేయాల్సిన పని లేదు. ఇవి వేసిన తర్వాత దీన్ని కూడా వేసామంటే అదే నూనెలో ఇది కూడా ఉల్లిపాయ మగ్గిపోతుంది అనమాట. సో ఇంకా స్టవ్ మీద వేసేసుకుందాం రండి. మన వంకాయలన్నీ రెడీకి పెట్టుకున్నాం కదా. అయితే బాండీలో కొద్దిగా నూనె వేసుకున్నాను. ఓ బోల్డ్ అంత వేయాల్సిన పర్లేదండి, చాలా కొద్దిగా వేగడానికి సరిపోయేంత కొంచెం వేసుకోవచ్చు. అవసరమైతే మళ్ళీ కావాలంటే పైనుంచి వేసుకోవచ్చు. ఇది వేగుతున్నంతసేపు మనం చెక్ చేసుకుంటూనే ఉండొచ్చు అనమాట. సో నాన్ స్టిక్ తీసుకుంటే బెటరు, ఎందుకంటే మన ఉల్లిపాయ పేస్ట్ అడుగంటిపోయి ఇలా ఇలా గీకితే ఉడికిన వంకాయలు కాస్త పేస్ట్ అయిపోతాయి, షేప్ అవుట్ అవుతాయి. సో అందుకని నాన్ స్టిక్ అయితే తీసుకోండి. ఇంకా ఇప్పుడు దీన్ని మనం ఇందులో పేర్చుకుందాం. ఇలా అన్నీ పేర్చేసుకోవాలండి ఒకేసారి. అన్నీ ఇట్లా బాటమ్కి తగిలేలాగా పేర్చుకుంటే ఏంటంటే అన్నిటికీ ఒకేసారి వేడి అందుతుంది, అన్నీ ఒకేసారి వేగే ఛాన్స్ ఉంటుంది అనమాట. మళ్ళీ తిప్పుకునే ఛాన్స్ లేకుండా కొద్దిగా చూసుకొని ఇలా పెట్టుకోవాలి జాగ్రత్తగా. ఇలా వేసేసుకున్నానండి అన్నీ. ఈ మన ఉల్లిపాయది జ్యూస్ కారింది కదా, అది కూడా మనము ఇందులో వేసామంటే ఉడకడానికి కూడా ఉపయోగపడుతుంది. సో వేసేస్తున్నాం ఉల్లిపాయలో ఉన్న వాటర్ అన్నమాట ఇవి. ఆ తర్వాత ఇవి మిగిలిన ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ, ఉప్పు కారం మసాలా పేస్ట్లు ఉంది కదా, ఇది కూడా మనం వేస్ట్ చేయకుండా శుభ్రంగా తీసుకొని వేసేసాను. ఇంకా ఇది వేగుతూ ఉంటుందండి, మనం ఏం డిస్టర్బ్ చేయక్కర్లేదానికి. మంచిగా మూత పెట్టి మగ్గనిద్దాం. మంచిగా ఉడుకుతూ వేగుతుంది. ఒక సైడ్ బాగా వేగిన తర్వాత అప్పుడు రెండో వైపు టర్న్ చేద్దాం అనమాట. అలా వేగుతూ ఉంటుంది. మెల్లగా సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి. నేను ఇది తిప్పేటప్పుడు చూపిస్తామండి. చూద్దామా ఎలా ఉడుకుతుందో. ఇదిగోండి ఇలా వంకాయల్లోంచి వాటర్ కూడా వచ్చాయి. సో అలా ఇంకా బాగా మాడలేదు కానీ అదిగో అలా కొద్దిగా వేగిందనమాట. సో ఒక్కసారి అలా తిప్పుకుంటే రెండో వైపు కూడా మళ్ళీ వేగుతూ ఉంటుంది, మళ్ళీ తిప్పుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఇలా తిప్పుకోవాలండి మొత్తం. ఇలా ఇంకో మంచిగా వేగాయి కదా ఇటు సైడ్ అంతా. ఇంకా మళ్ళీ రెండో వైపు కూడా మాడకుండా అప్పుడప్పుడు తిప్పుకుంటూ చక్కగా వేగనీయాలి మొత్తం. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. మనం ఇలా ఇలా చూసి అలా చూసే లోపలే అయిపోయి ఉంటుంది, ఇంత ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇది అయిపోయే లోపల ఇంకా మనం మన కాలీఫ్లవర్ రైస్ కూడా రెడీ చేసేసుకుంటే చక్కగా నంచుకొని తినేయచ్చు, కలుపుకోవచ్చు కూడా. ఇందులో ఉండే ఈ గ్రేవీ అంతా మంచిగా కలుపుకోవడానికి కూడా వేగి చక్కగా బాగుంటుంది. సో అడుగంటనివ్వకండి, నాన్ స్టిక్ కాబట్టి ఇలా అంటే చక్కగా వచ్చేస్తుంది. నాన్ స్టిక్ కాకున్నా పర్లేదండి, మంచిగా వుడెన్ స్పూన్తో ఇలా అన్నారంటే అడుగంటిని కూడా మంచిగా వచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా మంచిగా తిప్పుకోండి. అంతే. మళ్ళీ చక్కగా మూత పెట్టి ఉడుకుతూ ఫ్రై అవనివ్వాలి. ఇందులో ఉన్న వాటర్ శాతం వెళ్ళిపోతున్న కొద్దీ ఆయిల్ బయటకు వస్తుంది, చక్కగా ఫ్రై అయిపోతుంది. మనం ఇంకా ఇంకా మోర్ ఆయిల్ వేయాల్సిన పనే లేదు. సో ఇంకొంచెం వేగిన తర్వాత చూద్దాం. వంకాయలు ఇంకా ఇలా వేగుతున్నాయండి, ఇంకొంచెం కూడా వేయించుకోవచ్చు. ఆల్మోస్ట్ మెత్తబడిపోయాయి. సో ఇలా జాగ్రత్తగా జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఎర్రగా వేగిపోయింది కదా. అలా రెండు వైపులా వేగేలాగా తిప్పుకుందాం అనమాట. కొంచెం పేషెన్స్ ఉంచుకోవాలంతే. మళ్ళీ ఇటువైపు వేగిన తర్వాత ఇంకా ఆపేసుకోవడమే. ఆల్మోస్ట్ అయితే మన వంకాయ ఉడికిపోయింది. ఇంకేదైనా కొద్దిగా పచ్చి ఉన్నా పోతుంది అనమాట. అయితే ఇంకా నేను కాలీఫ్లవర్, మరి ఇది రైస్, ఇది వంకాయ రెడీ అయిపోతుంది. అందులోకి మనము కాలీఫ్లవర్ రైస్ అనుకున్నాం కదా, కాలీఫ్లవర్ రైస్ నేను ఫుడ్ ప్రాసెస్లో ముందు దీన్ని గ్రేవ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇందులో వేసేసుకుంటున్నాం. మన కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వాష్ చేసుకోవాలి అంతేనండి.
సో చాలామంది ఇది ఏం ఫుడ్ ప్రాసెసర్, ఈ కంపెనీ ఏంటో అని అడుగుతున్నారు. చాలాసార్లు వీడియోస్లో చెప్తున్నాను కదా, అందువల్ల వాళ్ళు వీడియో మొత్తం చూడట్లేదేమో, మళ్ళీ మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతున్నారు అనమాట. ఇది మార్ఫీ రిచర్డ్స్ అండి. మేము కొని కూడా చాలా అంటే చాలా ఇయర్స్ అయింది. 1000 వాట్స్ అనమాట ఇది. సో బాగా పనిచేస్తుంది. సౌండ్ మంది వంకాయలు వేగుతున్నాయి కదా, ఆ సౌండ్ అనమాట. సో ఇప్పుడు దీన్ని నేను కాలీఫ్లవర్ రైస్ చేయడానికి మంచి కాలీఫ్లవర్ తీసుకొని ఫుడ్ ప్రాసెసర్లో నేను వేస్తున్నాను. ఫుడ్ ప్రాసెసర్ లేని వాళ్ళు ఏం చేయాలి, తురిమేది గ్రేటర్ ఉంటుంది కదా, మొత్తం ఫ్లవర్ని పట్టుకొని ఇట్లా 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 తురిమేసేయాలి. ఆ లాస్ట్లో ఉన్న కండల అదే గట్టిగా ఉంటుంది కదా, ఆ పార్ట్ పడేసేయాలి, అంతే సింపుల్. ఆపేసానండి. ఈ చూసారా ఎంతసేపు ఆన్ చేశాను, ఎంతసేపు ఆఫ్ చేశాను. అదే మనము గ్రేటర్లో గ్రేట్ చేసుకుంటూ ఉంటే కొద్దిగా పెద్ద సైజు ముక్కలు కూడా మనకి వేస్ట్ అయిపోతాయి అన్నమాట. చూసారా ఇది ఎంత బాగా రైస్ లాగా అయిపోయింది మొత్తం. ఇది పేస్ట్ అవ్వలేదు, చక్కగా రైస్ లాగా తురిమింది అనమాట, గ్రేట్ చేసింది. సో మనకి ఇది ఇలాగే కావాలి క్యాబేజ్ రైస్ కోసము. ఎవరికైతే షుగర్ పేషెంట్స్ ఉంటారు వాళ్ళు రైస్ తినకూడదు కదా, అందులో ఫుల్ ఆఫ్ స్టార్చ్, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సో ఎవరైతే అవి అవాయిడ్ చేసేసి వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోండి, వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోండి అని చెప్పేవాళ్ళు ఖచ్చితంగా క్యాబేజ్ రైస్ యూజ్ చేయండి. ఈ క్యాబేజ్ రైస్ రైస్ లాగే ఉంటుంది, చక్కగా మనం ఆ ఫ్రైని కూడా కలుపుకొని తినవచ్చు, మజా వస్తుంది. కానీ అటు బ్రింజాలు వెజిటేబుల్, ఇటు క్యాలీఫ్లవర్ కూడా వెజిటేబుల్. సో మనం ఈ రెండు తింటే ఎంత హెల్దీగా ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ లేకుండా, అదే మన స్టార్చ్ రైస్ తినకుండా ఎలా తినాలి, రైస్ తినొద్దు అంటున్నారు అనే వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అనమాట. సో మంచి ఐడియా కదా. సో ఇలా చేసుకోవాలి. ఒక ఫుడ్ ప్రాసెసర్ తీసుకోండి, ఈజీ అవుతుంది. లేదు అంటే మంచిగా గ్రేటర్తో గ్రేట్ చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని నేను ఎలా కుక్ చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని ఒక్కసారి మళ్ళీ తిప్పుకుందాం. నాకు తెలిసి అయిపోయింది ఇది, మంచిగా కాలినట్టు అనిపిస్తుంది. సో స్టవ్ ఆపేస్తున్నాం, అంతేనండి, మళ్ళీ రెడీ అయిపోయింది. కాలీఫ్లవర్ రైస్ కూడా అయిపోయినాక ఇంకా మంచిగా వడ్డించేస్తున్నాం.
అంతే, చిరగొట్టుకోకూడదు, జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ రైస్ కోసం ఒక బాండీ పెట్టుకుంటున్నా. సో మన వంకాయ ఫ్రై అలా టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. మంచిగా వంకాయ ఉల్లికారం అద్భుతంగా ఉంది కదా. ఇంకా ఈ క్యాలీఫ్లవర్లోంచి నేను ఈ బ్లేడ్ అయితే రిమూవ్ చేస్తున్నా. అంతేనండి, బ్లేడ్ రిమూవ్ చేసేస్తే ఇంకా డైరెక్ట్ ఇలా వేసి వాడేసుకోవడం అనమాట, అంత ఈజీ. బాండీలో కొద్దిగా బటర్ వేసుకుంటున్నా. ఫ్రిడ్జ్లోంచి తీసిన బటర్ కదా, కొద్దిగా గట్టిగా ఉంది. అంత బటర్ వేసుకున్న తర్వాత క్యాలీఫ్లవర్ వేసేస్తున్నా. ఎంత క్యాలీఫ్లవర్ కన్జ్యూమ్ చేయొచ్చు చూడండి, ఎంత చక్కగా. డైలీ కూడా ఇలా క్యాలీఫ్లవర్ ఇంత ఒక పర్సన్కి ఇది ఎక్కువ అవుతుంది, ఇంత వండుకోక్కర్లేదు. మనం ఒక్కసారి చేసి పెట్టేసుకొని దీన్ని ఇలాగే దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడైతే మనం తినాలనుకుంటున్నామో అప్పుడు కొంచెం బటర్ వేసి రెడీ చేసుకుంటే చాలా అనమాట. నేను ఇంతకుముందు అలా చేశాను, మీరు ఓల్డ్ వీడియోస్ చూడొచ్చు. ఈరోజు నేను మొత్తం వండేస్తున్నాను, ఇంట్లో అందరికీ సరిపోయేంత వండుతున్నాను అనమాట. లేదు ఇంట్లో ఒకే పర్సన్ తినాలనుకుంటున్నారు అంటే ఇలా చేసింది మనం మంచిగా ఫ్రిడ్జ్లో బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకొని మనం ఒక 2 స్పూన్స్ మాత్రమే బటర్లో వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగానే ఉప్పు, అసలు ఉప్పు ఏదో వేసామా వేయలేదా అన్నట్టు ఇట్లా నీట్గా వేసేసుకున్నా అండి నేను, అంతే. అలా నీట్గా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నా, ఒక్క పించ్ అంతే. కొంచెం ఈ సాల్ట్ ఎందుకంటే కొద్దిగా అందులో ఉన్న తడి బయటికి వస్తుంది అనమాట, అందుకోసం అని చెప్పి ఒక్కసారి కదులుపుకుందాము, అంతే. ఇప్పుడు దీని మీద మంచిగా లిడ్ పెట్టేసి చక్కగా మగ్గనివ్వాలండి. ఇది బాగా మగ్గితే మన క్యాలీఫ్లవర్ రైస్ రెడీ అయిపోయినట్టే. మంచిగా మన బ్రింజాలు ఉల్లికారంతో చక్కగా తింటే అద్భుతంగా ఉంటుంది. డయాబెటిక్ పేషెంట్స్ అయితే ఎంత బదులు అంత కూడా తినొచ్చు అనమాట. అమ్మో రైస్ వద్దన్నారు అనే బాధ లేకుండా ఇలా యూజ్ చేయండి, చాలా మంచిది ఇది. సో ఇది రెడీ అయ్యాక చూపిస్తాను. క్యాలీఫ్లవర్ రైస్ అయిపోయిందండి, ఎలా అయిందో చూద్దామా? వావ్, మంచి బటర్ స్మెల్. ఇగో మంచిగా ఇట్లా బాగా ఉడికిపోయింది అనమాట. ఒక పెద్ద క్యాలీఫ్లవర్ వేస్తే ఇంత అయింది. ఒక్కలే తినాలని అనుకోండి, వాళ్ళు ఎంత తింటారో ఒక పోర్షన్ వరకు ఇంత వేసుకొని చేసుకోవచ్చు. ఇదంతా పచ్చిది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పటికప్పుడు వేడిది కూడా చేసుకోవచ్చు. సో మనం ఇట్లా వడ్డించేసుకుందాం. మన టేస్టీ టేస్టీ బ్రింజాల్ కర్రీ లోపలికి మన క్యాలీఫ్లవర్ రైస్. వావ్, కాస్ట్లీ అని అనుకోకండి, చాలా చీపే నిజంగా చెప్పాలంటే. మనం మెడిసిన్స్కి పెట్టే ఖర్చు కన్నా ఇలా మంచి మంచి ఫుడ్ తినడమే ఎప్పటికీ హెల్తీ అన్నమాట. ఒక మంచి బాయిల్డ్ ఎగ్ పెట్టుకొని డైలీ ప్రతి పూట ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. అది అఫోర్డబులే కదా మనకి. మంచిగా మన బ్రింజాల్ ఒకటి. చూసారా బ్రింజాల్ ఎంత టేస్టీగా అయ్యాయో. సో ఇంకా టేస్టింగ్ టైం, టేస్ట్ చేస్తున్నా. ఇంకొక బ్రింజాల్ పెట్టుకో. ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై అయిన brinjals, brinjal curry, cauliflower rice taste చేస్తున్నా. కాలీఫ్లవర్ రైస్ అదే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్ కాదు అని ఎవరు చెప్పినా మనకు అనిపించదు అసలు. కాలుతుంది కానీ ఎంత టేస్టీగా ఉందో, ఎంత బాగుందో, ఎంత కమ్మగా ఉందో, మొత్తం దీంతోనే తినేసేద్దామా అన్నంత బాగుంటుందండి అసలు. ఎంత బాగుంటుందో మీరు తిని చూడండి. ఇప్పుడు మంచి సీజన్, కాలీఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. కాలీఫ్లవర్ ఉత్తి రైస్ కూడా అంత టేస్ట్ ఉండదు. మరి మంచి బ్రింజాల్, ఇంత టేస్టీ టేస్టీ ఫుడ్ మనం తిన్నాక మనకు ఒక సాటిస్ఫాక్షన్, మనం మంచి ఫుడ్ తిన్నాం, ఇన్ని వెజిటేబుల్స్ తిన్నాం ఈరోజు, డయాబెటిక్ పేషెంట్స్ రైస్ అవాయిడ్ చేసి ఇంత తిన్నామన్న సాటిస్ఫాక్షన్తోనే మనకు ఒకలాంటి నూతన ఉత్సాహం వస్తుంది అనమాట. సో అందుకని ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా సెలెక్టెడ్గా సొంతంగా తయారు చేసుకొని తినండి. అది కూడా మీ చేతులతో తీసుకొని చేసుకుంటే దీని వాల్యూ తెలుస్తుంది. అరే ఇంత మంచిగా చేసుకున్నాం కదా, ఇంత హెల్దీ ఫుడ్ అని. వేరే వాళ్ళు వడ్డిస్తే తింటే అంత అనిపించదు. ఎంత బాగుందో మన బ్రింజాల్ ఇలా ఎర్రగా వేగి చూసారా, ముట్టుకుంటూనే కట్ అయిపోతున్నాయి ముక్కలు. ఇదో ఇలా అంటేనే పీస్ వచ్చేస్తుంది. ఇంత కాలీఫ్లవర్తో మామూలుగా లేదండి, నిజంగా చెప్తున్నాను. కాలీఫ్లవర్ రైస్ చేసుకోండి, ఎన్నో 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 డిసీజెస్కి మెడిసిన్ అనమాట. మెడిసిన్ లాగా తినండి, ఇంత టేస్టీ మెడిసిన్ నిజంగా అద్భుతంగా ఉంది. ఏదో మాట వరుసకి ఏదో చెప్పాలని చెప్పడం కాదు, చాలామంది పేషెంట్స్కి మంచి ఫుడ్ అని తెలియజేయడం కోసమే ఇది చేస్తున్నాను అనమాట. ఇంకా ఎంత టేస్టీగా ఉంటుందో తిని మీరే అంటారు, అబ్బా ఎంత అద్భుతంగా ఉంది ఏంటండి అని చెప్పేసి. సో ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి, నేను సంతోషిస్తాను. సో ఇంకొకసారి బ్రింజాల్ చూపించేస్తా. ఇదండి మన ఉల్లికారం వంకాయ ఫ్రై. ఓకేనండి, ఇలాంటి మంచి మంచి డిష్ల కోసం ఖచ్చితంగా మాధవి కిచెన్ని చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.